ఇంకమ్మా కలోంజి మీకు తెలుసు కదా, కలోంజి నేను చేసేది తలకి తలకి చేస్తున్నాను చూడండి. మీరు చూసుకొని మీరు కూడా చేసేసుకోండి ఇలాగా చక్కగా. అమ్మా బాగున్నారు కదా మీరు అందరూ, నేను బాగున్నాను. నాకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్నవన్నీ మీరు చూడండి, మీరు చేసుకోండి. నేను ఇప్పుడు ఏమేమి వేస్తున్నానో చూడండి. మెంతులమ్మ రెండు స్పూన్లు మెంతులు వేసాను. కలోంజి ఒక్క స్పూనే వేసాను, ఇది రెండు స్పూన్లు వేసాను మెంతులు. కరివేపాకు అమ్మ, కరివేపాకు ఒక గుప్పుడు తీసేసుకొని వేసేసుకోండి. మంచి కరివేపాకు తెచ్చుకొని ఒక గుప్పుడు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాను. ఈ చక్కగా వేపించుకుందాం. ఇది ఎప్పుడైనా కానీ ఇటువంటి ఇటువంటి నేను చేస్తున్నానంటే నేను చేసినట్టుగా మీరు చూసుకుంటే మీకు కెమ్మ ఎంత తెల్ల జుత్తులైనా సరే చేసుకుంటా ఉంటే వస్తూనే ఉంటుంది, నల్లగా వస్తూనే ఉంటుంది. కానీ చేసుకోరు, ఒక్కసారి చేసుకుంటారు మానేస్తారు, మళ్ళీ రమ్మంటే రాదు. అందుకని మీకు పద్దాక చేసుకోవాలని నేను చెప్పినట్టుగా మీరు చేసుకోవాలని కోరుకుంటున్నాను. అమ్మ ఇది తెల్ల జుట్టు నల్లగా అవ్వడానికి అనమాట ఇది నేను చేస్తున్నాను, మీరు చూసుకొని చేసుకోండి, ఓకేనా అమ్మా? ఇది వీటి వరకు ఈ మెంతులు, కలంజి, కరివేపాకు ఏనికంటే జుట్టు పెరగడానికి, జుట్టు రాలుతున్న రాలుతున్న జుట్టు ఆపడానికి ఇది. ఇప్పుడు జుట్టు నల్లబడడానికి వేస్తున్నాను ఉసిరికాయ పౌడరు. ఉసిరికాయ అంటేనే మీకు తెలుసు, ఉసిరికాయ తెచ్చేసుకోండి. కాయలు కూడా వస్తున్నాయి ఇప్పుడు, కాయలతో కూడా చేసుకోవచ్చు. ఉసిరికాయల పౌడర్ రెండు స్పూన్లు వేసాను. ఇది కూడా మాడాల. ఇది వేసిన తర్వాత ఇక్కడి నుంచి ఇది అది కలిపి కూడా మొత్తం కలిసి మన నల్ల జుట్టు తయారవుతుంది అనమాట. ఇప్పుడు ఇప్పుడు నల్ల జుట్టు తయారవడానికి ఉసిరికాయ పౌడర్ వీటిలో వేసాను. అర్థమైందమ్మా? ఇది నల్లగా ఇలాగ ఇలా ఇలా కలుపుతూ ఉంటే నల్లగా మాడిపోద్దమ్మా. ఇలా కలుపుతూ ఉండండి, ఓకేనా? చూడండి నేను కలుపుతున్నాను కదా, మీకు చూడండి. చూసారమ్మా ఏ కలర్ వచ్చిందో? ఈ రకంగా వేపుకోవాలి. వేపుకుంటే ఈ కలర్ వస్తుంది. వచ్చినాక మనము చల్లార పెట్టుకోవాలన్నమాట. ఇగో నేను చల్లార పెడుతున్నాను చూడండి. ఇగోండి అమ్మా చల్లారింది కదా, ఇప్పుడు మిర్చిలో వేస్తున్నాను చూడండి. చిన్న మిర్చి ఒకటి తీసుకొని మిర్చిలో వేసేసుకోండి అంతను పౌడర్ మొత్తం మెత్తగా మిర్చి పట్టుకొని వచ్చేసేయండి. ఇగోండమ్మా చూడండి, మెత్తగా మిర్చి పట్టుకొని వచ్చాను చూసారా? గంధాలు మీరు బరకగా కానీ మీకు అయ్యిలా ఉంటే మాత్రం జల్లి పట్టుకోండి, జల్లి పట్టుకోవడం మంచిది. మాకైతే మాత్రం మెత్తగా వచ్చింది.
ఇప్పుడు మనం తయారు చేసుకున్న పౌడరు రెండు స్పూన్లు తీసుకున్నాం అనుకో అమ్మా. ఈ ఇండిగా పౌడరు రెండు స్పూన్లు తీసుకోండి. ఇది ఇండిగా పౌడరు ఒకసారి చూడండి మీరు. కలుపుకోవాలి, మొత్తం అంతా కలిసి కలుపుకోవాలి. ఇప్పుడు మనము అలోవెరా జల్లు వేసుకోవాలి. దానికి ఎంత సరిపోతుందో అంత వేసుకోవాలి. అలోవెరా తీ అలోవెరా సాలలేదమ్మా, అందుకని మళ్ళీ ఒక స్పూన్ వేస్తున్నాను. ఇదిగోండమ్మా చూసారా తయారైపోయింది. ఎంత చక్కగా తయారైందో, మెత్త పౌడర్ అయిపోయింది కదా. దీన్ని ఏం చేయాలంటే వారానికి రెండు రోజులు రెండే రెండు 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 సార్లు రాసుకోవాలి. ఉట్టి నీళ్ళతోనే తల కడుక్కోవాలి. రాసిన తర్వాత గంట ఉంచుకున్న తర్వాత ఉట్టి నీళ్ళతో తల కడుక్కోవాలి. మరుసటి రోజు మీకు కావాలంటే షాంపూ పెట్టుకోండి, అంతేగాని మనం పెట్టేసిన వెంబడే మాత్రం షాంపూ పెట్టకూడదు. పెడితే ఇంకా నల్లగా అవ్వదు. అలా క్రమేపీ నలుపు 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 అవుతుంది. మనం పెట్టుకుంటా ఉంటే నలుపు అవుతూ ఉంటుంది అనమాట. అది మీకు నా వీడియో నచ్చేలా ఉంటే లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి.